అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే మార్గశిర మాసం మొదలైపోయింది. నవంబర్ ఇరవై ఒకటి నుండి డిసెంబర్ ఇరవయో తేదీ వరకు మార్గశిర మాసం ఉంటుంది. ఈ మార్గశిర మాసంలోనే ధనుర్మాసం కూడా మొదలవుతుంది. ఈ రెండు మాసాలు చాలా విశేషమైనవి. ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని అలాగే ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజించిన వారికి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలి, ధనుర్మాసం ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది, ధనుర్మాసం నియమాలు ఏమిటి, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. నవంబర్ ఇరవై ఒకటి నుండి డిసెంబర్ ఇరవై వరకు మార్గశిర మాసం ఉంటుంది. అలాగే డిసెంబర్ పదహారవ తేదీ నుండి వచ్చే సంవత్సరం జనవరి పద్నాలుగో తేదీ వరకు ధనుర్మాసం ఉంటుంది. దీన్నే సంక్రాంతి నెలపట్టు అని అంటారు. ముందుగా మార్గశిర మాసం విశిష్టత గురించి అలాగే పూజా విధానం గురించి తెలుసుకుందాం. అన్ని మాసాల కంటే ఈ మార్గశిర మాసమే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించిన వారికి అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ గురువారాలుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ నెలలో వచ్చే ప్రతి గురువారం నాడు స్త్రీలు తప్పనిసరిగా మార్గశిర లక్ష్మీ గురువారం వ్రతాన్ని ఆచరించాలి. ప్రతి లక్ష్మీ గురువారం నాడు ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి అష్టలక్ష్మి అనుగ్రహం వెంటనే కలుగుతుందట. కాబట్టి ప్రతి లక్ష్మీ గురువారం నాడు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఎర్ర గులాబీ పూలతో అందంగా అలంకరించి ముందుగా గణపతిని పూజించి ఈ లక్ష్మీ వ్రతాన్ని చేసుకోవాలి. పసుపు గణపతిని తయారు చేసి గణపతికి అక్షింతలు సమర్పించి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. అలాగే ఈ లక్ష్మీ గురువారం పూజలో కలశాన్ని ప్రతిష్ఠించి ఓ మహాలక్ష్మీ దేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. వరలక్ష్మి వ్రతం చేసినట్టుగానే ఈ మార్గశిర లక్ష్మీ గురువారం వ్రతాన్ని కూడా చేసుకోవచ్చు. ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నం, గారెలు, పూర్ణం బూరెలు, పండ్లు ఇలాంటి నైవేద్యాలను నివేదించి పూజ చేసుకోండి. చివరగా తలపైన అక్షింతలు వేసుకుని ప్రదక్షిణాలు చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఐదుగురు ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వారికి తాంబూలం సమర్పించి ఆశీర్వాదాన్ని తీసుకోండి. లేదా ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న అమ్మవారికి ఒక రవిక వస్త్రం మరియు తాంబూలం సమర్పించండి. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి మార్గశిర లక్ష్మీ వ్రత కథను వినాలి. ఈ నెలలో వచ్చే ప్రతి గురువారం నాడు స్త్రీలు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి.
అలాగే ప్రతి స్త్రీ తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. అదేవిధంగా ఈ మార్గశిర గురువారాల్లో ఎవరూ కూడా తలకు నూనె రాయకూడదు. ముఖ్యంగా వివాహమైన ఆడవారు తలకు చిక్కు తీయకూడదు. ప్రతి లక్ష్మి గురువారం నాడు స్త్రీలు తలస్నానం చేసి జుట్టు ముడి వేసుకోవాలి. ఈ విధంగా ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ఎవరైతే లక్ష్మీదేవిని పూజించి ఈ నియమాలు పాటిస్తారో అలాంటి వారికి అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ మార్గశిర మాసం చివర్లో ధనుర్మాసం ప్రారంభమవుతుంది. డిసెంబర్ పదహారవ తేదీ నుండి వచ్చే సంవత్సరం జనవరి పద్నాలుగో తేదీ వరకు ధనుర్మాసం ఉంటుంది. దీన్నే నెలపట్టడం అని అంటారు. ఈ ధనుర్మాసం నెల రోజులు అత్యంత పవిత్రమైనవి. ఒక సంవత్సరం దేవతలకు ఒక రోజుతో సమానమట. అందులో భాగంగా ఈ ధనుర్మాసం నెల రోజులను దేవతలకు ఒక పూట బ్రహ్మ ముహూర్తం అని చెబుతారు. బ్రహ్మ ముహూర్తంలోనే దేవతలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ధనుర్మాసం నెల రోజులు భూమిపైన దేవతలు సంచరిస్తూ ఉంటారట. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు విష్ణుమూర్తిని పూజిస్తే ఎలాంటి సమస్య అయినా వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ ధనుర్మాసంలో ఉదయం చేసే పూజలకు కొన్ని వేల రెట్ల పుణ్యఫలితం దక్కుతుందట. మన జ్యోతిష్య శాస్త్రాలలో సప్త శనివారం వ్రతానికి చాలా శక్తి ఉంటుంది. ఎవరైతే ఏడు శనివారాల వ్రతాన్ని చేయాలనుకుంటున్నారో అలాంటి వారు ఈ మార్గశిర మాసంలో కానీ ఈ ధనుర్మాసంలో కానీ ప్రారంభించండి. మీరు చేసే వ్రతానికి రెట్టింపు పుణ్యఫలితం లభించి మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న చల్లని చూపు మీ కుటుంబంపై ఉంటుంది. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎలాంటి సమస్య అయినా వెంటనే తీరిపోతుంది. కాబట్టి ధనుర్మాసంలో పూజలు చేసేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాలను వేసి దీపారాధన చేయండి. అలాగే వెంకటేశ్వర స్వామి పూజలో నైవేద్యంగా వడపప్పు మరియు బెల్లం పానకం నివేదించండి. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు అలాగే ధనుర్మాసంలో వచ్చే శనివారాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని విశేషంగా పూజించి పిండి దీపాలు వెలిగించాలి. ఈ ధనుర్మాసం నెల రోజులు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెయ్యి సంవత్సరాల పాటు స్వామివారిని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుందట. ధనుర్మాసం నెల రోజులు దీపారాధన చేయలేని వారు ఒక్క శనివారం వెంకటేశ్వర స్వామిని భక్తితో పూజించినా సరే ఆ వెంకన్న ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ఈ ధనుర్మాసంలోనే వైకుంఠ ఏకాదశి వస్తుంది. ఈ సంవత్సరం డిసెంబర్ ముప్పయో తేదీన వైకుంఠ ఏకాదశి వచ్చింది. ఈ వైకుంఠ ఏకాదశి నాడు విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే ఇక మీ జన్మ ధన్యమైనట్టే. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు రంగురంగు ముగ్గులు వేసి ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పెట్టాలి. ముఖ్యంగా పెళ్ళిడికి వచ్చిన అమ్మాయిలు ఈ ధనుర్మాసంలో ఇంటి ముందు ముగ్గులు వేసి ఆవు పేడతో గొబ్బెమ్మలు పెడితే మంచి మనసున్న భర్తను పొందుతారట.
అలాగే వివాహమైన ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. మన పురాణాల ప్రకారం ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసంగా పరిగణిస్తారు. కాబట్టి ఈ ధనుర్మాసం నెల రోజులు ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. కాబట్టి ఈ ధనుర్మాసంలో పొరపాటున కూడా వివాహాలు చేయకూడదు. అలాగే నామకరణ వేడుకలు మరియు అన్నప్రాసన వేడుకలు చేయకూడదు. కొత్త ఇంటికి గృహప్రవేశం చేయకూడదు. అలాగే నూతనంగా శంకుస్థాపన పనులు నిర్వహించకూడదు. ఇక ధనుర్మాసంలో అద్దె ఇల్లు కూడా మారకూడదు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, కొత్త వాహనాలు కొనడం కూడా అస్సలు చేయకండి. కాబట్టి ఈ ధనుర్మాసం నెల రోజులు శుభకార్యాలను వాయిదా వేసుకోవాలి. ధనుర్మాసంలో పూజలు చేసేవారు మాంసాహారాన్ని అసలు తినకూడదు. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుండి హరిదాసులు బసవన్నలతో సంక్రాంతి సందడి మొదలైపోతుంది. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి గాయత్రి మంత్రాన్ని చదవండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ముఖ్యంగా వివాహమైన ఆడవారు ఈ ధనుర్మాసం నెల రోజులు సూర్యుడు రాకముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో స్త్రీలు ఆలస్యంగా నిద్రలేగిస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగుపెట్టదు. ఈ ధనుర్మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజిస్తారు. కాబట్టి ఈ నెలలో పూజలు చేసేవారు మొదటి పదిహేను రోజులు చక్కెర పొంగలిని లేదా పులగాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత పదిహేను రోజులు దద్దోజనాన్ని నైవేద్యంగా నివేదించాలి. ముఖ్యంగా వివాహం కాని ఆడపిల్లలు ఈ ధనుర్మాసంలో తులసి దళాలతో శ్రీకృష్ణుడిని పూజిస్తే మీ మనసుకు నచ్చిన వరుడితో వివాహం జరుగుతుంది. ఈ ధనుర్మాసం నెల రోజులు తిరుమలలో సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై గానం చేస్తారు. ఆ పరమాత్ముడిని చేరుకునేందుకు మనం పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. ఈ మార్గశిర మాసంలో మరియు ధనుర్మాసంలో లక్ష్మీనారాయణులను పూజిస్తే చాలు, మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే ధనలక్ష్మి కటాక్షం సిద్ధించి జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.